హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
విశాఖలో వెంకటేష్ అభిమానులు సంక్రాంతికి వస్తున్నాం సినిమా యాభై రోజులైన సందర్భంగా, అదేవిధంగా మూడు వందల యాభై కోట్లు కలెక్ట్ చేసిన సందర్భంగా కేక్ కటింగ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులందరూ కూడా పాల్గొని కేక్ కటింగ్ అనంతరం మీడియాతో మాట్లాడడం జరిగింది. ఈ చిత్రం విజయంపై మరెన్నో విషయాలు వాళ్ళ మాటల్లో.
మాకు ఎంతో సూపర్ హిట్ ఇచ్చిన మా శ్రీ వెంకటేశ్వర ఫిలిం డిస్ట్రిబ్యూటర్ సార్ విజయభాస్కర్ గారు మాకు అన్ని విధాల, అలాగే దిల్సీని గారు ఇప్పుడు లేనందుకు మేము చాలా చింతిస్తున్నాం, కొన్ని కారణాలు రాలేదు. అలాగే ఈ కార్యక్రమంకు మాకు ఎప్పుడు ఎల్లవేళ పూర్తి, అలాగే మా గంట శ్రీనివాస్ అన్నకి, అలాగే మిత్ర ఇతర హీరో అభిమానులకి మా విశాఖపట్నం సిటీ వైడ్ అండ్ జిల్లా ఫ్యాన్స్ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఇక్కడికి ఇచ్చేసిన గంట శ్రీనుబాబు గారికి మా అక్కినేని ఫ్యాన్స్ తరఫున శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, జాన్యువరిలో సూపర్ డూపర్ హిట్ అందించిన వెంకటేష్ బాబు చరిత్రలో నిలిచిపోయిన మంచి రికార్డు సాధించారు. అదే నెలలో మేనమామ వెంకటేష్ బాబు రికార్డు సాధిస్తే, ఫిబ్రవరి నెలలో వచ్చిన మేనల్లుడు వంద కోట్లు పైగా సాధించి ఆ కుటుంబాలు రెండు కుటుంబాలకు సంతోషపరుస్తూ.
సోదరుడు పిలవగానే పలికిన వ్యక్తి మా కృష్ణ అభిమాని మన్యం శ్రీనివాస్ గారు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
ముందుగా అందరికీ ఇక్కడ విచ్చేసిన పత్రికా సోదరులకు అందరికీ ప్రత్యేకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నామండి.
కూర్చొని చేయలేదు.
ఈ కార్యక్రమం విశాఖ సిటీ వైడ్ వెంకటేష్ బా వెంకటేష్ బాబు అండ్ రానాబాబు గారి ఫ్యాన్స్ ఆధ్వర్యంలో అర్జి శంకర్రావు గారు, పిల్లి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన వెంకటేశ్వర ఫిలిమ్స్ మేనేజర్ గారు విజయభాస్కర్ గారు, అలాగే వారికి ప్రత్యేకమైన నమస్కారాలు తెలియజేసుకుంటాం. అదేవిధంగా సురేష్ ఫిలిమ్స్ మేనేజర్ గారు వేణుబాబు గారికి, అదేవిధంగా గంటల శ్రీనుబాబు గారు వెంకటేష్ ఫ్యాన్స్ చీఫ్ అడ్వైజర్ గారు వారికి కూడా ప్రత్యేకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నామండి. అదేవిధంగా Krishna and Mahesh Babu fans association తరఫున మన జోరికల గణేష్ గారు, అలా అదేవిధంగా ఏఎన్ఆర్ ఫ్యాన్స్ మన దెబ్బ శంకర్రావు గారు మరియు ఆర్లవ రామ్ గారికి కూడా ప్రత్యేక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మోహన్ ఈరోజు ఈ యొక్క పత్రికా సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం, మొన్న సంక్రాంతికి సంక్రాంతికి వచ్చిన చిత్రాలలో అత్యధికమైన ప్రజాదరణ పొంది అత్యధికంగా కలెక్షన్స్ వసూలు చేసిన చిత్రంగా కాకుండా ఈ తెలుగు రాష్ట్రాల్లో వెంకటేష్ గారికి వయసు మీద పడిన యువకులతో పోటీ పడే విధంగా చిత్రం వసూల్లో మాత్రం నెంబర్ వన్ స్థానంలో సంక్రాంతికి వస్తున్నామని చెప్పి ఆయన ఒక చరిత్ర సృష్టించారు. ఈరోజు ఇక్కడ ఈ యొక్క వెంకటేష్ గారి చిత్రం సంక్రాంతికి వస్తున్నాం సినిమా అర్ధశత దినోత్సవ వేడుకలకి అందరూ హాజరవడం జరిగింది. అర్ధ ఈరోజు వెంకటేష్ గారు ఒక యువ హీరోలతో పోటీ పడుతూ యువ హీరోలు యువ హీరోలకైతే ఏ రకమైన ప్రజాదరణ పొంది ఏ రకమైన కలెక్షన్స్ వసూలు చేస్తాయో దానికి మించి ఈరోజు నిర్మాతకి అత్యధిక వసూలు చేసి ఆయన ఈరోజు రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రాల్లో ఆయన తీసుకున్న ఒక ఇదే నిర్మాత తీసుకున్న ఒక చిత్రం కొంచెం దిగ్విజయం, కొంచెం ప పరాజయం చెందిన ఈ చిత్రం వెంకటేష్ గారి సినిమా ద్వారా ఆ చిత్రం కూడా ప్రాణం పోసిన వ్యక్తి వెంకటేష్ గారు. ఈ రోజులాగా వెంకటేష్ గారికి ఈ రకమైన చిత్రాలు వెంకటేష్ గారిని ప్రజ ప్రజల్లో మంచి ఆదరణ ఉంది. ఎందుకంటే గతంలో గత గతంలో కూడా వెంకటేష్ గారు చేసిన ఇలాంటి ఇటువంటి ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ అండ్ కమర్షియల్ చిత్రాలకి వెంకటేష్ గారికి ఎక్కువ ఎక్కువగా ప్రజాదరణ పొంది ఎక్కువ కలెక్షన్స్ వసూలు చేసి గతంలో గతంలో ఉన్న రికార్డులన్నీ తిరగరాసే విధంగా ఈరోజు ఈ సంక్రాంతికి వస్తున్న సినిమాని మన అనిల్ రావిపూడి గారు ఆయన వైవిధ్యమైన డైరెక్షన్లో వెంకటేష్ గారిని ఒక వైవిధ్యమైన పాత్రలో చూపించి మళ్ళీ ఈ రాష్ట్రం, తెలుగు రాష్ట్రాల్లో వెంకటేష్ గారికి ఉన్న అభిమానం, ప్రజల్లో ఉన్న ఒక మహిళ మహిళా ప్రేక్షకుల్లో ఉన్న ఆయనకున్న ఆదరణ అయితేనేమి, ఒక యూత్లో ఉండే ఆయనకున్న ఒక ఆదరణ అయితేనేమి, వెంకటేష్ ప్రారంభించే ముందు ముందుగా కేక్ కటింగ్ చేసిన తర్వాత వేదిక మీద ఉన్న మేనేజర్స్ అందరూ మాట్లాడతారు. ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి
ఇక్కడికి విచ్చేసిన ప్రెస్ మిత్రులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. అలాగే అభిమానులకి, రిలీజ్ ముందే చేస్తున్నారు తప్ప రిలీజ్ అయిన తర్వాత ఒక సక్సెస్ మీట్ అని పెట్టి వదిలేస్తున్నారు. ఫిఫ్టీ డేస్ ఫంక్షన్ అనేది ఈ మధ్యకాలంలో వైజాగ్లో గత నాలుగైదు సంవత్సరాల నుంచి మనం ఎక్కడా చేయలేదు. ఇంత సెలబ్రేట్గా, ఇంత పండగ వాతావరణంలో చేయడం నిజంగా ఈ అభిమానులందరినీ కూడా చాలా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నామండి. ఎందుకంటే ఒక సినిమా సక్సెస్ అయిన వెంటనే అందరికంటే ఎక్కువ, హీరో గారి కంటే కూడా ఎక్కువ ఆనందం నుంచి మనం సక్సెస్ కొట్టాం. ఎందుకంటే ఇంత ఇంతవరకు కూడా మరి వెంకటేష్ బాబు ఎన్ని సక్సెస్లు వచ్చినా కానీ ఇంత ఇండస్ట్రీ హిట్ అనేది లేదు మనకి. ఆ కొరత అనేది ఈ సినిమా తీర్చేసింది. ఇంత పెద్ద సక్సెస్ రావడం అనేది, సంక్రాంతికి వస్తున్నాం, సంక్రాంతికి రావడం, హీరో గారికి ఒక్కసారిగా ఎక్కడ లేని ఇమేజ్ పెరిగిపోయింది. ఒక పెద్ద హిట్ మనం కూడా కొట్టగలం, సింగిల్గా కొట్టాం అన్నది అభిమానులందరూ సగర్వంగా చెప్పుకునేలా ఉంది. దాన్ని ఇంత అభిమానులు ఇంత పండగలా చేస్తున్నందుకు అందరికీ కృతజ్ఞతలు అండి. మైలేజ్ని అలా ముందుకు తీసుకెళ్తున్నారు. నెక్స్ట్ సినిమా కూడా ఇంతకంటే ఎక్కువ సక్సెస్ అవుతుందని కోరుకుంటున్నాం. అలాగే.
సోదరులందరికీ కూడా సోదరులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మరి ప్రముఖ సినీ నటులు వెంకటేష్ గారు నటించిన సంక్రాంతికి వస్తున్నాం సినిమాని యాభై రోజుల పండగ ఈరోజు Visakhapatnam Baba Gardens Vizag journalist forum press క్లబ్లో మరి అభిమానులు అందరూ కూడా కలిసి ఏర్పాటు చేసుకోవడం అభినందనీయం. అలాగే మా శంకర్రావు గారు కానీ, శ్రీనివాస్ కానీ, అలాగే ఈరోజు ఇద్దరు ప్రముఖులు వచ్చారు. ప్రత్యేకంగా వెంకటేశ్వర ఫిలిమ్స్ మేనేజర్ గారు విజయభాస్కర్ గారు, అలాగే చిరకాల మిత్రులు, మనందరికీ కూడా జర్నలిస్టులకు సుపరిచితులు. మనం ఎప్పుడైనా సరే, ఇప్పుడంటే అడగడం లేదు కానీ పూర్వం ఎప్పుడైనా ఏదైనా మనకు ప్రజలు ఉంటే మన మీడియా మిత్రులకు ఎవరికైనా టికెట్స్ కావాలంటే వేణుగారికి ఫోన్ చేసి, సార్ సురేష్ మూవీస్ పిక్చర్ వస్తుందంటే మాకు టికెట్లు ఇప్పించండి సార్ అని అడిగేవారు. వేణుగారు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా సురేష్ మూవీస్లో సుదీర్ఘకాలంగా తన ప్రయాణం కొనసాగిస్తూ వచ్చారు. మరి రామానాయుడు గారు కానీ, వెంకటేష్ బాబు రానా గారు కానీ వీళ్ళందరూ కూడా మన మీడియా మిత్రులు చాలామంది సుపరిచితులు. మరి అదేవిధంగా మన మనం వెంకటేష్ గారిని అనేక సందర్భాల్లో కలుసుకున్నాం, ఎప్పటికప్పుడు కలుసుకుంటూ ఉంటాం. వెంకటేష్ గారికి ఒకరికొకరు పోటీ కాకుండా వెంకటేష్ గారు అన్ని వర్గాలను ఆకట్టుకున్న సినిమాలు తీస్తారు. సూర్యవంశం సినిమా నుంచి, కలియుగ పాండవుల సినిమా నుంచి ఆయన ప్రారంభించారు. ఏ సినిమా కూడా సినిమాకి సినిమాకి డిఫరెంట్గా అందరికీ కూడా ఫీల్ గుడ్ మూవీ అందించాలని ఒక మంచి సంకల్పం. అలాగే సంక్రాంతికి వచ్చిన మూడు సినిమాల్లో మరి అన్ని వర్గాల్ని కూడా ఆకట్టుకున్న సినిమా సంక్రాంతికి వస్తున్న సినిమా. ప్రత్యేకంగా అనిల్ రావిపూడి గారు అన్ని వర్గాల్ని కూడా ఫ్యామిలీ ఓరియంటెడ్గా పక్క హాస్యం పండించడంతో పాటు మంచి అందులో కామెడీ ఎంటర్టైన్ చేశారు. అలాగే హీరోని హీరోయిన్ని అలాగే మంచి ఒక ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ చూసి ప్రతి ఒక్కరిని కూడా సినిమా బాగుంది అనిపించారు. మూడు వందల కోట్లు కూడా దాటినట్లు ఇటీవల మరి ప్రకటించారు. ఈ మధ్యకాలంలో యాభై రోజులు ఆయన సినిమాలు లేవు. కోవిడ్ తర్వాత మనం చూసాం సినిమా పరిశ్రమ కూడా అన్ని వర్గాల్లాగే కుదేలైపోయింది. అయినప్పటికీ కూడా ఎక్కడ కూడా ఓటీటీ ప్లాట్ఫామ్ వచ్చిన తర్వాత కూడా ఎక్కడ కూడా వెంకటేష్ గారి క్రేజ్ తగ్గకుండా థియేటర్లో యాభై రోజులు ఈ సినిమా ప్రదర్శన చెందితే వెంకటేష్ గారికి బలమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. మీకు తెలుసు, మేము చాలా కాలం క్రితం సూర్యవంశం శంకర్రావు గారు కానీ, మన శ్రీనివాస్ కానీ వీళ్ళందరూ కూడా, మన మణియాల శ్రీనివాస్ వీళ్ళందరూ కూడా ఇటువంటి మంచి హీరోలు తీసుకొని వెంకటేష్ బాబు గారు నటించిన ఈ చిత్రం ప్రత్యేకంగా యాభై రోజులు పండగ చేయాలని సంకల్పించడం కూడా అభినందనీయం. మరి ఇటువంటి చిత్రాలు కూడా భవిష్యత్తులో మరిన్ని రావాలి. ఈ సినిమాకు టెక్నికల్ సపోర్ట్ ఇచ్చింది కూడా మా మేనల్లుడే, సింహాచలం ప్రాంతవాసి నరేంద్ర అని మ్యాట్రిక్స్ ఎండి. మరి వాళ్ళు కూడా నాతో కూడా డిస్కస్ చేస్తున్నారు. నెక్స్ట్ టైం నెక్స్ట్ మూవీ కూడా బాలయ్యబాబు గారితో వాళ్ళు చేస్తున్నారు మరో సినిమా ఇప్పుడు అఖండ టూ సీక్వెల్కి. కాబట్టి ఏంటంటే ఎక్కడున్నా సరే అందరూ కలిస్తేనే సమిష్టి విజయం. కాబట్టి ఈరోజు victory Venkatesh and Ranababu fans, అలాగే ఇక్కడికి హాజరైన ఇతర హీరోల అభిమానులు, వారి ఫ్యాన్స్.
సీను ఇద్దరు కూడా ఏ కార్యక్రమం చేసినా మా ఇద్దరమే, మేము మళ్ళీ ఎవరు కూడా మా ఇద్దరు ఏ విషయంలో సాధి నిన్న అనుకున్నాం, ఇవాళ ఇక్కడ చేసాం. మా అన్నీ వెంటనే చెప్పాం, మా అన్నీ చెయ్యండి నేను ఉన్నాను వెనకతలు అన్నారు. వెంటనే ఎవరు కూడా నాకు తెలిసినంత వరకు ఇంకా ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా అవ్వలేదు, అవ్వకుండా మీ ఈ ఏర్పాటు చేసాం. ఇదంతా మీ అందరి కృషి వల్ల అభిమానులు అలాగే ఇతర అభిమానులు కూడా మాకు వచ్చి ఎంతో ప్రోత్సాహం చేస్తారు.
మిత్రులకి, అలాగే వెంకటేష్ బాబు ఫ్యాన్స్కి, నాగార్జున ఫ్యాన్స్కి, నాగార్జున గారి ఫ్యాన్స్కి, మోహన్ బాబు గారి ఫ్యాన్స్కి, కృష్ణ గారి ఫ్యాన్స్కి, all fans president and all ఫ్యాన్స్కి కృతజ్ఞతలండి.
సంక్రాంతికి పండుగ నుండి ఆల్రెడీ సంక్రాంతి పండుగ ఇంకా కంటిన్యూ అవుతూనే ఉంది. సంక్రాంతికి వస్తున్నాం. మా బ్యానర్లో ఇప్పటివరకు వచ్చిన సినిమాలో అతి ఎక్కువ కలెక్షన్ చేసిన సినిమాగా నిలబడ్డది. మా ఆ, ఆఫీస్లో ఉండి ఇప్పుడు ఈ ఈ సినిమాకి ఇరవై సెంటర్స్ మేము ఫిఫ్టీ డేస్ ఇచ్చాడు వెంకటేష్ బాబు గారికి వెరీ thanks అండి. అనిల్ రావిపూడి గారికి మా బ్యానర్లో అనిల్ గారు కంటిన్యూగా చేస్తున్నారు, అలాగే కంటిన్యూ హిట్ కొడుతూనే ఉన్నాం అనిల్ గారిది. ఫర్దర్గా కూడా మాకు కంటిన్యూగా అనిల్ గారు అలానే సపోర్ట్ చేసి మా బ్యా మా నా ఆఫీస్కి కంటిన్యూ హిట్లు ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను.